నాకెందుకు ఆ డాక్టర్ని చూస్తంటే మొదటి ఉతిక్కే సిరిగిపోయే సీకుడు గుడ్లా కనిపిస్తున్నాడు రా.
వాడు ఎలా కనిపిస్తున్నాడని కాదు, ఈ ఊర్లోనే కనిపించకుండా పోవాలి. దానికి ఒక ఐడియా చెప్తాను, మీరంతా హెల్ప్ చేయాలి.
డాక్టర్ గారి కోసమా?
కాదు, మీకోసం.
నా కోసమా?
కొంచెం పక్క వస్తావా?
ఏంటి?
కొంచెం కోఆపరేషన్ చేయాలి.
కోఆపరేషన్ అయినా ఆపరేషన్ అయినా మా డాక్టర్ గారు చెప్తేనే చేస్తాను.
నీ ఇష్టం, మేము చెప్పినట్టు చేసామనుకో నీ జాతకమే మారిపోద్ది.
యాడికో వెళ్ళిపోతా.
ఏం చేయాలి?
సినిమాలో హీరోయిన్ కి చేయాలి.
హీరోయినా? నేనా?
అవును. ఈ ఊరోడు ఒకడు హైదరాబాద్ వెళ్ళి రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించాడు. వాడు సినిమా తీద్దాం అనుకుంటున్నాడు. హీరోయిన్ కొత్త అమ్మాయి కావాలంట. రాత్రి నీ గురించి చెప్పావు, మాట్లాడి ఫైనలైజ్ చేసేయమన్నాడు.
నువ్వు అని ఈ నర్సు బట్టలు ఇప్పేసి ఏరే బట్టలు వేసేసుకున్నావు అనుకో, హీరోయిన్ లా ఉంటావు.
నా దగ్గర హీరోయిన్ అయ్యే అంతుందా?
ఎంత లేకపోతే నిన్నెంతలా అడుగుతావు?
నువ్వు గాని హీరోయిన్ అయితే త్రిష, శ్రేయ, నయనతార, ఇలియానా అవుట్.
సినిమా పేరేంటి?
సందులో సంధ్య.
హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్.
యాక్ట్ చేస్తావా?
చేస్తా.
మరి నువ్వు వెళ్ళిపోతే మీ డాక్టర్ ఏం ఫీల్ అవడా?
వాడేమన్నా ఒరిజినల్ డాక్టరా ఏంటి? శంకర్ దాదా ఎంబీబీఎస్ లా పైరసీ డాక్టరు.
పైరసీ డాక్టరా?
అవును. ఇంతకు ముందు రాజమండ్రి గోదావరి గట్టును కూర్చొని వేరు ముక్కలు అమ్ముకునేవాడు.
రండి బాబు రండి. నరాల బలహీనత, కాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, వరి బీజం, నడుము నొప్పి, తల నొప్పి, జలుబు, బలుబు ఏదైనా సరే 10 నిమిషాల్లో మాయం. మందగుండి, దూలగుండి, తేలుగొండి, ఎర్రదోయి, నల్ల ఛాయ, మదనకామేశ్వరి పువ్వు, మగసరిగడ్డ, సింగినాదం, జీలకర్ర ఏదైనా సరే 10 రూపాయలే.
ఓ బాటిల్ ఇవ్వండి.
అదృష్టవంతుడివి. ఇది 3 పూటలా వాడు, ఉంటే రేపు వాడు.
అమ్మడి అమ్మ, ఆడు బతుకదా?
అది గిట్టుబాటు కావట్లేదనే డాక్టర్ వేషం కట్టి మన ఊరు వచ్చాడు.
అయితే ఈ వార్తను ఇప్పుడే ఊరంతా టెలిగ్రామ్లో చేరేసేద్దాం.
మనం చెప్తే జనాలు నమ్మరు. వాడి చేత వాడు డాక్టర్ కాదని చెప్పించాలి.
అదేలాగా?
దానికి స్కెచ్ చేశా.
ఏ స్కెచ్ ఏంటి?